చాలామంది సెలబ్రిటీలు, స్టార్ హీరోయిన్స్ తమ కెరియర్కు ఎంత ప్రయారిటీ ఇస్తారో సోషల్ మీడియాకు కూడా అంతే ప్రిఫరెన్స్ ఇస్తారు. స్పెషల్ మూమెంట్స్కు అనుకునే ప్రతి విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ తన డైహార్డ్ ఫ్యాన్స్తో పంచుకుంటారు. అదే వెకేషన్కు వెళ్ళినా, ఏదైనా హ్యాపీ మూమెంట్స్ జరిగినా తన ఫ్యాన్స్తో పంచుకుంటారు. అలాగే ఓ స్టార్ బ్యూటీ సోషల్ మీడియాలో ఓ ఇంట్రెస్టింగ్ ఫోటోని పోస్ట్ చేసింది. అయితే ఆ ఫోటో నెట్టింట్లో తెగ వైరల్గా మారింది. చివరకు ఏంటి ఆ స్టార్ హీరోయిన్ పెళ్లి కాకుండానే బిడ్డకు జన్మనిచ్చిందా అనే కామెంట్స్ చేస్తున్నారు. ఇంతకీ పోస్ట్ ఏంటో మనం చూద్దాం. వైరల్గా మారిన పోస్ట్ ఎవరిదో కాదు, సీతారాం మూవీ హీరోయిన్ మృణాల్ ఠాకూర్ది. ఈ మరాఠీ బ్యూటీ మృణాల్ ఠాకూర్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. తొలుత బుల్లితెర సీరియల్లో నటిగా తన కెరియర్ ప్రారంభించింది. తొలిసారి ముజే కుచ్ కెహతా హై ఖామోషియాన్ అనే హిందీ సీరియల్లో నటించింది. తన నటనతో ఎంతో మంది ప్రేక్షకులను సంపాదించుకుంది. ఈ తరుణంలోనే సినిమాలో నటించే అవకాశం దక్కించుకుంది. ఇలా లవ్ సోనియా అనే మూవీతో బాలీవుడ్లో అడుగుపెట్టింది మృణాల్ ఠాకూర్. ఇంకా ఈ అమ్మడు తెలుగులోని పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు. హను రాఘవపూడి దర్శకత్వంలో వచ్చిన సీతారాం అనే మూవీలో సీత అనే పాత్రలో నటించింది. తన అందం, అభినయంతో ఎంతో మంది తెలుగు అభిమానులను సంపాదించుకుంది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడంతో Mrunal Thakur overnight star heroine గా మారిపోయింది. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఆఫర్లు అందుకుంది. ఇలా హాయ్ నాన్న, ఫ్యామిలీ స్టార్ సినిమాలో మెరిపించింది ఈ బ్యూటీ. ప్రభాస్ కల్కిలో గెస్ట్ రోల్లో కనిపించింది. మరోవైపు హిందీలో పలు వెబ్ సిరీస్లో ఫుల్ బిజీగా ఉన్నది. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే సీతారాం హీరోయిన్ మృణాల్ ఠాకూర్ ఎప్పటికప్పుడు తన అందం, అభిమానంతో కుర్రాళ్లను కట్టిపడేస్తుంది. నెటిజన్ల మనసు దోచేసింది. అయితే తాజాగా హీరోయిన్ మృణాల్ ఠాకూర్ తన సోషల్ మీడియాలో గతంలో పెట్టిన ఓ పోస్ట్ వైరల్గా మారింది. అంత వైరల్గా కావడానికి ఆ పోస్ట్లో ఏముందంటే, మృణాల్ ఠాకూర్ ఒక చిన్న బేబీతో ఆడుకుంటున్న ఫోటో ఒకటి పోస్ట్ చేసింది. ఉయ్యాలలో ఆడుకున్న పాప తన పాదాలతో ఎదలపై తన్నుతుంటే హీరోయిన్ మృణాల్ ఆనందంతో తెగ మురిసిపోయింది. అంతేకాదు, ఆ ఆనందం క్షణాలకు తానెంతో పరవశించిపోయిందంటూ the shot that made you cry అంటూ ఓ ఇంట్రెస్టింగ్ క్యాప్షన్ పెట్టింది. ప్రస్తుతం ఆ ఫోటో నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. ఆ ఫోటో చూసిన చాలా మంది నెటిజన్లు తనకు నచ్చినట్టు రకరకాల కామెంట్లు పెడుతున్నారు. ఆ పాప మృణాల్ ఠాకూర్ పాపనే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. పెళ్లికి ముందే పిల్లల్ని కన్నావా ఏంటి అంటూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది అయితే పెళ్లి లేదు, ప్రెగ్నెన్సీ లేదు, పాప ఎలా పుట్టిందని ప్రశ్నిస్తున్నారు. ఇలా డిఫరెంట్ కామెంట్స్ చేస్తూ ఆ ఫోటోని తెగ వైరల్ చేస్తున్నారు. ఈ విషయంపై మృణాల్ ఠాకూర్ క్లారిటీ ఇచ్చేంత వరకు ఇలాంటి కామెంట్స్ పెడుతూ ఉంటారు. మరిన్ని ఇంట్రెస్ట్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.